Yes, good morning leaders, good morning to all, welcome to our channel. So ఈరోజు మనం AGRI 82 demo, ఇది రైతులకు చాలా అంటే చాలా ఉపయోగకరంగా ఉంటుంది. సో ఎందుకంటే వర్షాకాలంలో వర్షపాతం ఎక్కువ కారణాల వల్ల ఏమైంది అంటే మనం ఏదైతే స్ప్రే చేస్తున్నామో మందులు, సో ఆ మందులు అన్నీ కూడా కారిపోవడం జరుగుతుంది ఆ వర్షపాతం వల్ల. సో దీన్ని ఒకవేళ మనం ఏదైతే స్ప్రే చేస్తున్నామో మందులు, సో ఆ వాటర్లో ఇట్లా దీన్ని మిక్స్ చేసుకుంటే ఒక 20 mlకి ఒక 10 ml, ఒక 20 లీటర్ల పంపులో ఒక 10 ml add చేసుకుంటే ఒక అద్భుతంగా పనిచేస్తుంది. సో మరి ఇది ఎట్లా పనిచేస్తుంది అని చెప్పేసి డెమో రూపంలో మేము చెప్పడానికి ముందుకు రావడం జరిగింది. సో చూద్దాం మరి. సో ఈ రెండింటిలో కూడా నార్మల్ వాటర్ ఉన్నాయి, ఈ స్ప్రేలలో కూడా రెండింటిలో కూడా చూడండి, రెండింటిలో నార్మల్ వాటర్ ఉన్నాయి. సో ఒక దాంట్లో సో చూడండి, సో ఇందులో మనం అగ్రి 82ని యాడ్ చేద్దాం. సో ఇది మనం నార్మల్ వాటర్, ఇవి కూడా నార్మల్ వాటర్. దీంట్లో మనం అగ్రి 82ని ఒక 2-3 డ్రాప్స్ మాత్రమే యాడ్ చేసిన, నేను ఒక 2 డ్రాప్స్ మాత్రమే యాడ్ చేసిన. సో ఒకసారి ఏది ఎట్లా పనిచేస్తుంది అని చెప్పేసి, రైట్. సో చూడండి ఇట్లా ఇది తేడా. సో ఒకసారి మనం చెక్ చేద్దాం. సో నార్మల్ వాటర్, సో ఇది ఆకు, దీని మీద వాటర్ డ్రాప్స్ ఏం లేవు. సో నార్మల్ వాటర్ స్ప్రే చేసి చూద్దాం దీని మీద. సో ఇట్లా చూడండి, స్ప్రే చేసినాం. ఒకవేళ గాడుపు వచ్చింది అనుకుందాం, ఫర్ ఎగ్జాంపుల్ గాలిలాగా వచ్చింది అంటే, సో గాలిలాగా వచ్చింది అంటే 100% సో దీని మీద వాటర్ మొత్తం కూడా పోవడం జరిగింది. సో అవునండి లీటర్స్, ఒకసారి మళ్ళీ కూడా నార్మల్ వాటర్తో స్ప్రే చేద్దాం ఆకు మీద. చూడండి ఇప్పుడు ఉన్నాయి వాటరు. సో మళ్ళీ సో ఇట్లా అనగానే మళ్ళీ కూడా వెళ్ళిపోవడం జరిగింది వాటర్. సో ఓకేనా. సో నార్మల్ వాటర్ వాడడం ద్వారా రైతుకు 100% ఎలాంటి కలపకుంటే 100% నష్టం జరుగుతుంది. సో ఒకవేళ AGRI 82 మీరు ఏదైతే వాడుతున్నారో అందులో AGRI 82 ఒక 10 ml వాడడం ద్వారా సో ఎట్లా రిజల్ట్ ఉంటుంది అని చెప్పేసి ఇప్పుడు మీకు అర్థమవుతుంది. సో సేమ్, సో దీని మీద వాటర్ ఏం లేవు, చూడొచ్చు మీరు. సో దీన్ని AGRI 82 కలుపుకున్నది. సో చూడండి స్ప్రే చేస్తున్నా నేను. చూడండి ఆకు మీద పదన అనేది మొత్తానికి పోలేదు. చూడొచ్చు మీరు, బ్యాక్ సైడ్ కూడా నేను స్ప్రే చేస్తున్నా, ఇగో. సో ఎంత చేసినా కూడా చూడండి మీరు, ఆకు మీద పదన అనేది 100% గాలి వచ్చినా కూడా, ఈవెన్ వర్షం వచ్చినా కూడా, నార్మల్ వాటర్ దీని పైన పోసినా కూడా సో ఇది అనేది పోనే పోదు. చూడండి ఒకసారి. సో ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది AGRI 82 అనేది. సో ప్రతి ఒక్క రైతు దీని గురించి తెలుసుకొని వాడండి. సో కింద నా కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తా, ఓకేనా. ప్రతి ఒక్కరికి అర్థమైంది అనుకున్నా. Thank you, wish you well.